హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఇప్పుడైతే మనం మినీ వ్లాగ్లో రాజమండ్రిలో గోదావరి ఒడ్డున శివాలయానికి అయితే మనం వచ్చేసాం అనమాట. అంటే మేము వాడపల్లికి వెళ్తున్నాం కదా, అప్పుడు వచ్చేటప్పుడు అయితే మేము ఈరోజు ఈ గుడి చూడాలి అనుకున్నాం అన్నమాట. సో ఇది రోడ్డు పక్కనే కాబట్టి మేము గుళ్ళోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది బయట నుంచి లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంట్రీ ఇవ్వాలి. ఈ పక్కన అయితే గేట్ ఉంటుందన్నమాట. సో ఇది లోపలికి వెళ్ళే రూటు. ఇది లోపలికి వచ్చేసిన తర్వాత అన్నమాట లోపలైతే ఇలా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా. ఈ పక్క నుంచి అయితే మనం లోపలికి వస్తాం అన్నమాట. అది బయట, ఇది లోపల అన్నమాట. గుడి లోపల గుడి అయితే చాలా పెద్దది. సో గుడి అయితే చాలా పెద్దదండి. నేను మ్యాక్సిమం మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను అన్నమాట. గుడిలో వాతావరణం అయితే చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి మనశ్శాంతిగా దర్శనం అనేది చేసుకోవచ్చు అనమాట. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. గుడి అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి ఇలాంటి గుళ్ళకి వెళ్ళినప్పుడు. మీరు ఖచ్చితంగా వెళ్ళవలసిన గుడి అయితే నేనైతే చెప్తాను అన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ఇక్కడ లడ్డూలు చేస్తారన్నమాట. ఈ ప్లేస్ వచ్చి లడ్డూలు చేసే ప్లేస్ అన్నమాట. ఇక్కడ ప్రసాదాలు కట్టి ఇక్కడ చేస్తారన్నమాట గుళ్ళో. ఇంక ఇదంతా కూడా చుట్టూరు కూడా మనకి మీకు చూపించాను కదా పెద్ద వీడియోలో, దేవుళ్ళు ఉంటారన్నమాట. ఈ విధంగా గుడి చుట్టూరు ఈ గుడికి నాలుగు వైపుల నుంచి కూడా మనం లోపలికి వెళ్ళొచ్చు. అలాగే నాలుగు వైపుల నుంచి దేవుని దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మినీ మ్యూజియంలా పెట్టారన్నమాట. ఇక్కడ చూసారు కదా, పైన గాజులో పెట్టారన్నమాట. అన్నీ కూడా శివలింగాలు అన్నీ కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది పెట్టారు ఇక్కడ. మీరు ఎప్పుడు వెళ్ళని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా దేవుని చూపించేస్తాను చూడండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ గుడిలో నాలుగు వైపుల నుంచి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. నేను ఒక సైడ్ నుంచి ఒకసారి, ఒక సైడ్ నుంచి ఒకసారి అయితే చేసుకున్నాను. ఇక్కడ గుడి ముందు నందీశ్వరుడు అనమాట. ఇటు సైడ్ చిన్న నందీశ్వరుడు ఉంటాడు, ఇటు పక్కనేమో కొంచెం పెద్ద నందీశ్వరుడు ఉంటాడు అనమాట. గజస్తంభం. గుడి అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మొత్తం గుడి అయితే మీరు చూసారని అనుకుంటున్నాను. గుడి ఎలా ఉందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వాడపల్లి దర్శనం కూడా మంచిగా జరిగింది. ఇక్కడ శివాలయంలో దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇంకా గుడిలో నుంచి వచ్చిన తర్వాత రిటర్న్ బయలుదేరిపోయాం అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. తెలుసు కదా మీకు, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం. Bye bye. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను, అవి మీకు యాడ్ చేస్తున్నాను అన్నమాట. శివాలయం దర్శించుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం. Bye bye.